చెప్పిన విషయాలు కూడా అర్థం చేసుకున్నా మొన్న మార్చాలి ఖాళీగా బస్ అయ్యాను బస్ ఖాళీగా ఎంత బాబు అప్పుడు కూడా వెళ్తారు కదా కరెక్ట్ కదమ్మా ప్రీ బస్ ఓకే మార్చరా

ఐదు కోట్ల యాభై లక్షలు ఈ మీరు డబ్బులు చెల్లించాండి డబ్బులు పడతాయి వచ్చే మహాజీ నన్ను నన్ను రాక్షిస్తారు వచ్చిన తర్వాత డబ్బులు కాకపోతే డెబ్బై డెబ్బైనా సచివాలయాలు రాష్ట్రాలను అనుభవం చేసి

ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి చెప్తా ఉన్నా రెండో తరఫు రాష్ట్ర ఎవరన్నా రాకపోతే ఇచ్చాము కొత్త వాళ్ళకి ఇంకా నిన్న కొద్ది వాటికి అది కూడా ఇస్తామని నాకు చెప్తా ఉన్నాం మీరు రాకపోతే అది కూడా అభ్యర్థం చేసుకోండి

వాయిస్ కమాండ్ ద్వారా కూడా ఎంతో రైతు ఉపయోగపడతారు మా వాళ్ళు కూడా కొన్ని ది రిహర్సల్స్ కార్యక్రమాలు అన్నిటి నుంచి అందరూ వందనాలు వందనాలు చెప్తాం మా అది వినితే నా ఇంటికి ఎలా చేం చేయొచ్చు క్రియ ఫిష్టీ పార్టీలో జనాల నుండి ప్రపోజల్ అడిగారు సార్ నా రిజల్ట్ వచ్చింది పార్టీల వాకింగ్ ఫైర్ చేస్తారు కొడ మాటే చెక్కా అవకాశం గ్రాడ సేవ చెడు మార్చి అన్నా సార్ ఆర్గనైజ్ చేస్తారు ఈరోజు మన ప్రధానంగా ఉన్నాయా ఓడే పర్సన్స్ విపత్తి పర్సన్లు విక్రాంత ప్రజలు పెట్టి పెయింటింగ్ ఉన్నాయి ఇక్కడ రావడం డ్రింకింగ్ వాటర్ పరిష్కారం చేస్తాం అలాగే జగన్ పాలన సంబంధించిన దారి దాని సంబంధించిన రోడ్లు అలాగే కోస్తా కార్పొరేట్ బోర్డు సంబంధించిన రాజధాని డ్రైనేజీలు నాకు ఎదుగుదానికి తగ్గించి అంపాల్సిందిగా పేర్కొంటా ఉన్నాను